హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. అందరూ ఎలా ఉన్నారు? Hi, hello, how are you? అయితే ఈ రోజు కూడా మీకోసం సమ్మర్ స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేస్తున్నా. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరింత బ్యూటిఫుల్ వీడియోస్ మీకోసం అందిస్తున్నాము, ఎప్పటికప్పుడు రెడీ చేస్తున్నాము. సో మన ఛానల్ పేరు షాపర్ ఒకటేనండి, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నంబర్ 101, 102, 103, 104. ఈ రోజు హైలైట్స్ ఏముండబోతున్నాయి మన వీడియోలో చూసేద్దామా? ఫస్ట్ అయితే యాపిల్లో full heavy work blouse concept ఉంది, మస్తు ఉంటుంది ఐటమ్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, KGF 2 కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మల్మల్ స్పెషల్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఎలిఫెంట్ కాటన్ వచ్చేసింది. నెక్స్ట్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న జిమ్మీ చూ శారీస్ కూడా రీస్టాక్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా స్పెషల్ కాటన్ అండి, ఇది ఒక ఐటమ్ ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఇవి కాకుండా ఈ వీడియోలో మీకోసం స్పెషల్ పట్టు శారీస్. సో ఈరోజు హైలైట్ కలెక్షన్స్ చూసారు కదా, ఇవైతే మీకు బ్యూటిఫుల్ ప్రైసెస్ లో ఇవ్వబోతున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళకైతే the channel నుంచి, సూరత్ బాంబే నుంచి మీకు మంచి మంచి వీడియోస్ అందించడం నా బాధ్యత, చూడటం మీ బాధ్యత, బుక్ చేసుకోవడం, మంచి లాభాలు పొందండి. సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఈరోజు ఇంట్రోలోనే చెప్పారు కదండి, అన్నీ కూడా హైలైట్స్ ఉంటాయి, గమనించండి. అండ్ హెవీ హెవీ అంటే మనకి అన్ని హైలైటెడ్ మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అనేది, స్పెషల్ కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తున్నాము.
చూడండి, బాందిని స్పెషల్ డిజైన్ ఇది వచ్చేసరికి బోర్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి
బార్డర్ కాంట్రాస్ట్, గ్యాప్ బార్డర్, మధ్యలో అంతా కూడా ఇలా కలిసం డిజైన్ వచ్చిందండి.
దీనికి స్పెషల్ గా ఒక స్పెషల్ బ్లౌజ్ వర్క్ అనేది ఇస్తున్నాను.
ట్రెడిషనల్ గా బాందిని Yes sir.
చూడండి, ఈ డిజైన్ కి, ఈ శారీకి ఒక స్పెషల్ వర్క్.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఇంతవరకు బ్లౌజ్ అసలు చూడండి ఎంత బాగుందో.
కానీ ఈ స్పెషల్ ఐటమ్ మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం ₹259 మాత్రమే.
కేవలం 259 రూపాయలు.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. 6 కలర్స్ కూడా అద్దరిపోతాయి.
Okay sir.
చాలా special price.
Yellow chocolate shade and sky blue and మనకి navy blue colour combination, orange with మనకి బ్రిక్ రెడ్ అండి. అలానే మనకి వచ్చరికి పింక్ విత్ బచ్చల పండు combination, grey and black colour, అలానే మనకి వచ్చరికి డార్క్ మెరూన్ రెడ్ విత్ మనకి ఆరెంజ్.
So 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఓవరాల్గా
ప్రైస్ అయితే చాలా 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 తక్కువ ప్రైస్, కేవలం ₹259 మాత్రమే.
సార్. ఓకే సార్, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 259 రూపాయలు మాత్రమే.
దీంట్లో వచ్చేసి
చిలక పచ్చ, bottle green.
8 colour special matching.
Yes sir,
So next మరొక స్పెషల్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
sure sir.
చూస్తున్న Jimmy Choo saris అయితే special collection అండి.
So next collection Jimmy Choo saris sir.
ఈ రోజే రీస్టాక్ అయింది.
Yes sir.
ఎంతో మంది వెయిటింగ్ ఈ ఐటెం కోసం.
బాబోయ్, మన కస్టమర్లు అయితే చాలా పెద్ద పెద్ద క్యూనే ఉంది సార్ ఈ కలెక్షన్కి అయితే మాత్రం.
అయితే యాక్చువల్గా రిటైల్ అడుగుతున్నారు, చేద్దాం.
అవును sir.
కొంచెం ముందు రీసెలర్స్కి వెళ్ళనియండి ఐటమ్స్, రిటైల్ కూడా కంపల్సరీగా అందిస్తాను మీకు.
Okay, sure sir.
మంచి ఐటమ్, సూపర్గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
సో మార్కెట్లో వెరీ షార్ట్ పీరియడ్లో క్లిక్ అయిందండి ఈ జిమ్మీ చూ సారీస్. ఎవరి నోట విన్నా ఇవే కలెక్షన్ అనమాట.
స్పెషల్ వస్తుందండి ఇది. యాక్చువల్గా ఈ లేసే ఉంటుంది, చాలా కాస్ట్లీ లేస్ ఉంటుంది.
Border. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీటర్ వచ్చేసి 500 దాకా, కానీ చాలా స్పెషల్ ఐటమ్గా ఇస్తున్నాను. చూడండి, మొత్తం కూడా టోటల్గా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బోర్డర్లో కూడా కంటిన్యూ, ఫిల్స్లో కూడా కంటిన్యూ వర్క్ వస్తుంది వచ్చేసరికి
ఈ లేసే ఎస్పెషల్లీ ఇందులో అంటే ఎలిగెంట్ అనమాట. ఎందుకంటే అంత బీడ్స్తో అండ్ మనకి క్రిస్టల్స్తో ఫుల్ఫిల్ చేసి కట్ వర్క్ లేస్ అయితే ఇస్తారు.
బ్లౌజ్
నెక్స్ట్ ఈ మెటీరియల్ కూడా రియల్లీ బ్లౌజ్ బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ ఐటమ్ అయితే చాలా లిమిటెడ్ గా ఉందండి. సో వీలైనంత ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈ Jimmy చూ స్పెషల్ శారీస్ మనం ఇస్తున్నాము మన సూరత్ బాంబే నుంచి కేవలం 829 రూపీస్ మాత్రమే.
Yes sir. 800.
ప్రైస్ సూపర్ గా ఉంది కదా, ఎక్కడ దొరకని ప్రైస్, కేవలం 829 రూపీస్ మాత్రమే. 6 కలర్ మ్యాచింగ్ ఒకసారి వాచ్ చేద్దాము.
Yes sir.
ఈ జిమ్మిచూ శారీస్ లో 6 కలర్స్ మ్యాచింగ్ చూడండి.
829 రూపాయలండి. వైలెట్ కలర్, పింక్ కలర్, అలానే మనకి వన్ మోర్ వచ్చేసరికి orange, sky blue, grey colour and pista shade.
కేవలం 829 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
నా special malai
Special malai cotton saris.
చాలా బాగుంటుంది.
Yes sir.
మంచి ఐటమ్. మన రీసెల్లర్స్కి అయితే మంచి ప్రాఫిట్ తెప్పించే ఐటము మలై, ఒరిజినల్ మలై అండి. ఇప్పుడు నేను చూపిస్తుంది ఐటమ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది.
So pure అనమాట. Yes sir.
నిన్న కూడా మన దగ్గరికి వచ్చిన కస్టమరు మన దగ్గర 330 రూపీస్ అండి ఆ కాటన్ శారీస్ అమ్మేది, 500కి కొన్నారంట హోల్సేల్లోనే.
Okay sir. అయ్య బాబోయ్!
అదే అంటే హోల్సేల్ రేటే అని చెప్తున్నారంట. ఎలా కొన్నారంటే వాళ్ళు చెప్పారండి, అంత ఐడియా లేదండి అంటున్నారు.
ఓకే. అరే!
మన దగ్గర లాట్ ఆఫ్ స్టాక్ తీసుకున్నారు, టాప్స్ అని శారీస్ అని అన్ని తీసుకున్నారు. కాటన్ శారీస్ ఎందుకు తీసుకోలేదు మేడం, నాకు కనపడలేదు అంటున్నారు. అసలు భలే ఆశ్చర్యంగా ఉంది, ఇంత పెద్ద షాప్లో కాటన్ శారీస్ ఇంత పెద్ద అంటే కస్టమర్స్ వస్తున్నారు, ఏదో చూస్తున్నారు, ఏదో తీసుకుంటున్నారు.
Yes sir.
ఒక్కసారి మీ కావాల్సిన పర్చేజ్ అయిపోయాక ఇంకా మీకు ఏం కావాలి ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళని అడగండి.
Yes sir.
లేదు అక్కడ ఉన్న వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఒకవేళ బిజీగా ఉంటే బయట నేను ఉంటా కౌంటర్ దగ్గర, నన్ను అడగండి. లేదంటే క్యాష్ కౌంటర్లో ఉన్న వాళ్ళని అడగండి.
Yes sir.
అంటే మీకు ఒక ఐటమ్ ఒక్కసారి ఏంటంటే ఇంత స్టాక్ మీద చూడండి, ఇంత స్టాక్ మీద చూస్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఏం ఐటమ్ ఉంది ఏ ఐటమ్ లేదు కూడా ఒకసారి అర్థం కాదు. తీసుకున్నంత తీసేసుకుంటారు, ఇంకా కావాల్సి వస్తుంది కానీ ఎవరిని అడగాలో తెలియదు. ఏం ఇబ్బంది పడద్దండి, సొంత షాప్ లాగా మీ షాప్ లాగా ఫీల్ అవ్వండి హ్యాపీగా. చక్కగా పక్కన వాళ్ళని అడగండి. ఏమి ఒకవేళ వాళ్ళు ఏమన్నా బిజీగా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, నేను చూపిస్తాను అన్ని ఐటమ్స్, ఏమి ఇబ్బంది లేదు, ఓకేనా.
Okay sir.
ఎందుకంటే ఇంత లాట్ ఆఫ్ స్టాక్ పెట్టి కూడా అసలు ఆమెకి నేను సేమ్ శారీ తీసుకొచ్చి చూపిస్తే కళ్ళమ్మటి నీళ్ళే తక్కువ.
అబ్బా! హ్మ్. హ్మ్.
330 రూపాయలు మనం హోల్సేల్ అమ్మేది 500 పెట్టుకుందంట. చాలా బాధ వేసింది నాకు కూడా.
అయ్య బాబోయ్! హోల్‌సేల్‌లోనే రూ.
హోల్సేల్లోనే మరి చూడండి ఎంత ప్రైస్ తేడా ఉందో.
170 ఎక్కువ పెట్టుకొని. అవును సార్. అవును.
ఒకసారి మీరు కూడా ఐటమ్స్ అన్ని తీసుకున్నాక బిల్లు వేయించుకునే ముందు ఒక రౌండ్ వేయండి షాప్ అంతా, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది.
హ్మ్. ఆ! అది బెటరు వాళ్ళకి. హ్మ్. హ్మ్.
మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. చూడండి పళ్ళు,
హ్మ్. సో, పళ్ళు చూడండి చాలా డిఫరెంట్‌గా అంటే జిగ్‌జాగ్ క్రాస్ లైన్స్‌లో ఎంత బాగా కిందంతా కూడా కలంకారీ డిజైన్. మధ్యలో అంతా కూడా చెక్స్.
ఇది ప్యూర్ మలై అండి, ఇది ప్యూర్ మలై అండి.
ప్యూర్ మలై కాటన్ అండి. హ్మ్.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇస్తున్నా చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ కూడా చాలా బావుంటాయండి. అంటే కళ్ళల్లో పడే కలర్స్ అనమాట.
చూడండి ఎంత స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్.
ఓహ్! ఇదంతా కూడా మధ్యలో పట్టు వీవింగ్.
స్టోన్ లేసెస్.
చెక్స్‌లో మనకి పట్టు వీవింగ్. కలర్ కూడా చూడండి ఎంత బావుందో.
కేవలం ఈ ప్యూర్ మలై వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 459 రూపీస్ మాత్రమే.
హ్మ్. Okay sir.
చూడండి అమేజింగ్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సో, కేవలం రూ. 459 మాత్రమే.
కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
Yes sir. హ్మ్.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay sir.
Red green combination, pink grey combination, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ పింక్ అండ్ మనకి మ్యాంగో ఎల్లో అండ్ మనకి purple and navy blue with yellow colour అనమాట.
చూడండి, 6 colours.
సో మొత్తం
So 5 colours, 5 colours వచ్చినాయండి. 5 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే సార్.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 459 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఎలిఫెంట్ కాటన్ వస్తుందండి. కొత్తగా లేటెస్ట్గా ఎలిఫెంట్ కాటన్ కూడా మీకు చూపిస్తాను.
షూర్ సార్. కాటన్లో మరొక beautiful pattern, elephant cotton and double cotton వస్తుంది.
elephant cotton అండి, చాలా బాగుంటుంది item వచ్చేసరికి.
ఇది మనకి డబల్ నేత వస్తుంది.
డబల్ నేత వస్తుంది. ఐటమ్ కూడా మస్తు ఐటమ్ ఉంటుంది.
Okay sir. Oh super beautiful colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ తెచ్చిపెడుతుంది.
Okay sir.
Item అయితే బయట దొరకదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటము.
అబ్బా చాలా బాగుంది కలర్, ఎల్లో బ్లూ.
పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు. Really nice.
దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
Sari colour bandhani.
Full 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 స్పెషల్గా ఉంటుంది ఎలిఫెంట్ Cotton అనేది.
Yes sir.
నెక్స్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ వచ్చి కూడా స్పెషల్ కాంట్రాస్ట్గా వస్తుంది.
Complete contrast border colour అనమాట.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
రియల్లీ నైస్ సార్ అసలు.
కేవలం 549 రూపీస్ మాత్రమేనండి.
Cherry pink purple, purple orange.
covers వేసుకోండి.
Okay అయ్య బాబోయ్, క్రీమ్ కలరు అండ్ మనకి pink colour, tomato red and మనకి అసలు దమయంతి పచ్చ ఎంత బాగుందో ఆ కలర్ అయితే.
కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది.
అలానే మనకి గ్రీన్ విత్ మనకి వచ్చరికి రెడ్ కలర్ అండి. 1 2 3.
ఇప్పటికీ మనం ఇదిగో ఇన్ని వీడియోస్ తీసినా ఎంతమంది ఎంతో మంది వచ్చి కొనుక్కెళ్తున్నా ఇంకా Shop తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Yes sir. Yes sir. అవును సార్, అవును.
ఇప్పటికీ ఎక్కువ ధరలు కొని అమ్మలాగా ఇబ్బంది పడేవాళ్ళు, మోసపోయే వాళ్ళు మస్తు మంది ఉన్నారు. సో ఈ వీడియో చూసినట్టయితే కనుక జాగ్రత్తగా గమనించుకోండి. మీకు మంచి ప్రైసెస్ ఇస్తున్నాను. చక్కగా అమ్మితే మంచి లాభాలు రావాలన్నా, మంచి ఐటమ్స్ కావాలన్నా మాకు మీరు గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది.
సిటీ market.
Shop Number 101, 102, 103, 104. So చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి కేవలం 549 రూపీస్ మాత్రమే. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో.
8 రంగులు, నిజంగా అద్భుతం.
ఈజీగా మంచి ప్రాఫిట్ సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇస్తున్నాను స్పెషల్ ఐటమ్ అండి.
Okay sir. Special item. So చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడే వచ్చిన పార్సిల్స్ అన్ని కూడా ఎక్కడికక్కడ డివైడ్ చేసి పెడుతున్నారనమాట.
సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి మంచి వీడియోస్ అందిస్తాను. సో నెక్స్ట్ మీకు చూపిస్తున్న లంగావోని సెట్స్.
Yes sir. Finally రీస్టాక్ అయినాయి.
అయితే ఈ నారాయణపేట లంగావోని సెట్స్లో ఈసారి 2 స్పెషల్ ఐటమ్స్ తీసుకొచ్చాను.
Okay sir.
అంటే ఏంటంటే చిన్నపిల్లలకి కూడా, చిన్నపిల్లలకి ఏమవుతుందంటే బార్డర్ పెద్దగా ఉండేసరికి అంతా కప్పేస్తున్నట్టుగా ఉంది.
ఓకే.
చిన్న బార్డర్లో కూడా కొన్ని కావాలన్నా అంటున్నారు.
ఓ
సో మీకోసం ఈసారి 2 వెరైటీస్ వచ్చినాయి. చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్.
సో లేట్ అయినా super.
సో Narayanpet కూడా మంచి ప్రైస్, స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను.
Okay sir.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
Sure sir.
నారాయణపేటలో
So నారాయణపేటలో మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి 2 డిజైన్స్.
లంగాను జాకెట్ వస్తుందండి,
Yes sir. So మనకి లంగా విత్ మనకి బ్లౌజ్ అనేది ఒకటే, ఇది మనకి ఓణి రెడ్ ఒక సెట్.
ఓని ఓకేనా. ఇది వచ్చేసరికి ఇట్లా పెద్ద బార్డర్.
ఎస్ సార్. పెద్ద బార్డర్లో 1 డిజైన్.
చిన్న పిల్లలు కూడా బాగా కడుతున్నారు.
అవును సార్.
కానీ వాళ్ళు అడిగేది ఏంటంటే కొంచెం చిన్న బార్డర్లు కావాలన్నా పెద్ద బార్డర్ మా అమ్మాయి పొట్టిగా ఉంటుంది, మునిగిపోతుంది.
మదర్ అండ్ లాగా రెడీ
అమ్మే వాళ్ళు కూడా, అంటే ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళు కూడా చిన్న బోర్డర్లు ఇవ్వని అడుగుతున్నారు. సో మీకోసం నారాయణపేట చిన్న బోర్డర్.
వావ్, ఓని ఓని.
ఓని.
మదర్ అండ్ డాటర్.
లంగా సేమేనండి, లంగా జాకెట్ సేమే, చిన్న బోర్డర్. సో చక్కగా మీకు చూడండి, ఇట్లా పెడుతున్నాను. మీకు చిన్న బోర్డర్ కావాలనుకుంటే ఇట్లా బుక్ చేసుకోండి.
Yes, sir.
పెద్ద బోర్డర్ కావాలంటే ఇలా టిక్ పెట్టి బుక్ చేసుకోండి. సెట్ వైజ్ మినిమం ఈ ఐటము, ఇది హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కాబట్టి మినిమం త్రీ తీసుకోవాలా. మినిమం త్రీ తీసుకుంటే నేను ఇస్తున్నాను చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం ₹569 మాత్రమే.
569.
అమేజింగ్ ప్రైస్ కదా?
రియల్లీ సార్.
కేవలం ₹569 మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ అనేది ఇస్తున్నాను. 569, 569. మినిమం త్రీ తీసుకోవాలి.
Minimum.
అంటే మీరు ఐటమ్ బుక్ చేసుకుంటారు కదా, ఐటమ్ అన్నిటితో పాటు త్రీ తీసుకోవాలా.
అవును.
లేదు సపరేట్ గా ఇవే కావాలనుకుంటే మినిమం ఫైవ్ తీసుకుంటేనే ఈ రేట్ ఉంటుంది.
Minimum five sets.
Minimum five తీసుకుంటే 569. చిన్న బార్డర్, పెద్ద బార్డర్ రెండు కలిపి తీసుకోండి, పర్వాలేదు.
ఏవైనా కూడా choice.
569. ఒకవేళ రిటైల్ గా ఎవరికైనా కావాలనుకుంటే ఇదే వీడియోలో హెల్ప్ లైన్ నెంబర్ అని ఒక సైడ్ ఉంటుంది.
Yes sir.
Retail ఎవరికైనా సింగిల్ కావాలంటే ₹100 ఎక్స్ట్రాతో ఆ నెంబర్ కాంటాక్ట్ దయచేసి మాకు కాదు, help line number contact.
ఓకే సార్. Help line నెంబర్కి కాల్ చేయండి.
ఓకేనా? ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి 569.
₹69.
మినిమం ఫైవ్ తీసుకుంటే. లేదు వేరే ఐటమ్ బుక్ చేసుకుంటే వాటితో పాటు త్రీ అయినా వేస్తారు.
Yes, sir.
అదే ప్రైస్. క్లియర్ కదా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లో వెళ్ళిపోదాం.
Sure sir.
Apple కొత్త కేటలాగు, బ్లౌజ్ ఫుల్ వర్క్.
Yes, sir.
చాలా అయిపోయిందండి రీస్టాక్ అయ్యి. సో మీకోసం మళ్ళీ కొత్తగా స్పెషల్ గా వచ్చేసింది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే
సో యాపిల్లో మరొక లేటెస్ట్ లాంచ్ ఇవన్నీ కూడా.
స్పెషల్ కలెక్షన్స్ అన్ని మీకోసం రెడీగా ఉన్నాయి.
అబ్బా, చూడండి ఎంత colourful గా
ఇలాంటి మోడల్స్ అన్ని చూసుకోవాలనుకుంటే గుంటూరులో ఉన్న మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
Yes, sir.
Fast గా దగ్గర ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ గా వచ్చేసేయండి. దూర ప్రాంతాలు అయితే మాక్సిమం టైం చూసుకోండి. ఆదివారం షాప్ ఉండదు.
Sunday closed.
Close. Next మిగిలిన అన్ని రోజులు వర్కింగ్ డేస్ అండి. మార్నింగ్ 10:30కి ఓపెన్ ఉంటుంది, 8:30 దాకా మీకోసం షాప్ ఓపెన్ లో ఉంటుంది. దగ్గర వాళ్ళు అయితే షాప్కి వచ్చేయండి. దూరం వాళ్ళు అయితే మాక్సిమం ట్రై చేయండి రావడానికి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి మోడల్స్ ఉన్నాయి కాబట్టి. రాలేని పక్షంలో ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి.
Okay, sir.
ఇప్పుడైతే నేను మీకోసం ఓపెన్ చేస్తున్నా యాపిల్ లో ఒక స్పెషల్ వెరైటీ అండి.
మరొక. ఓకే సార్.
చాలా చాలా బాగుంటుంది. ఫుల్ వర్క్ వస్తుంది ఐటమ్ అంతా కూడా.
Okay sir.
Sir, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కొత్త క్యాట్లాగ్, కొత్త వెరైటీ అండి.
కొత్త వెరైటీ.
దీనికి స్పెషల్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఫస్ట్ బార్డర్ మనకి కట్ బార్డర్ వర్క్, మళ్ళీ పైన కూడా ఇలా అనమాట బుటా వర్క్ లాగా. మళ్ళీ అంతా కూడా ఇట్లా ప్యాడెడ్ షేడెడ్ అంత సారీ అంతా కూడా. రియల్లీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. అసలు గ్లాస్ మిర్రర్ అండ్ స్టోన్ కూడా మంచి గ్లేజింగ్ తో ఉంది. వెరీ నైస్ అండి.
దీనికి స్పెషల్ గా స్పెషల్ డిజైన్ చేశాడు.
సారీ అంతా ఇలా ఉంటుంది. వర్క్ బ్లౌజ్.
వర్క్ బ్లౌజ్ చూసారా? ఇది శారీలో కూడా ఫుల్ వర్క్ బుటా వస్తుందండి. శారీలో కూడా మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
పెద్ద పెద్ద బుటాలు వచ్చినాయి బాగా.
చూడండి.
బార్డర్ కలర్ బ్లౌజ్ విత్ మనకి బ్యాక్ నెక్ షేపు, అలానే హ్యాండ్స్ కూడా.
హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
రియల్లీ నైస్. అవును సార్.
బ్యాక్ నెక్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
వర్క్
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్నాను కేవలం ₹585 మాత్రమే.
ఐదు వందల
కేవలం ₹585 మాత్రమే. కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేసేద్దాం. కలర్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది.
చిలకపచ్చ పింక్, కనకాంబరం అండ్ మనకి వచ్చేసరికి మంచి రామా గ్రీను, గ్రే అండ్ మనకి orange shade, one more and మనకి ఎమరాల్డ్ గ్రీన్ విత్ మనకి Yes sir, complete borders, బ్లౌజులు మనకి అంటే కాంట్రాస్ట్ అన్నమాట.
బ్లౌజ్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. సో ఈ ఐటమ్ చూసారు కదా. నెక్స్ట్ మీకోసం చూపిస్తున్నాను ప్యూర్ కాటన్ అండి. కేవలం ప్రైస్ ₹279 మాత్రమే. సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
మంచి ఐటమ్. KGF 2 లో డిజిటల్ ప్రింట్స్ వస్తాయి కాటన్ లో.
KGF 2 లో.
కేవలం ₹279, 20 వస్తాయి బండిల్ కి.
Okay sir.
Minimum 10 అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చిన్న చిన్న వాళ్ళు కూడా ఎంకరేజ్ చేద్దాం. ఇంటి దగ్గర కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా, లేదన్నా చిన్న బడ్జెట్, చిన్న వ్యాపారం అనుకుంటే ఏం పర్వాలేదు, మన షాప్ కనే విజిట్ చేయండి. చక్కగా మీకు ఏమేం కావాలో తీసుకోండి. సెట్ వైజ్ ఉన్నాయి, సెట్ వైజ్ తీసుకోండి. కొన్ని కొన్ని ఐటమ్స్ సెట్ వైజ్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అవి కూడా చక్కగా మేము చూపిస్తాము.
కొన్ని మాత్రం.
సెట్ వైజ్ కాకుండా విడివిడిగానే తీసుకోవచ్చు అమ్ముకునే వాళ్ళ వరకు.
Okay sir. Okay sir.
ఓకేనా? నెక్స్ట్ రిటైల్ వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే, కాటన్ శారీస్ కి, డైలీ వేర్ శారీస్ కి రిటైల్ వాళ్ళు రావాలనుకుంటే ఈవినింగ్ 5 తర్వాత రండి. కొంచెం ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ అంతా హోల్సేల్ వాళ్ళతో బిజీగా ఉంటుంది కాబట్టి రిటైల్ వాళ్ళు కావాలంటే ఈవినింగ్ 5 తర్వాత రండి.
5 తర్వాత.
5 తర్వాత రండి. ఎప్పటిలాగే పాత రూల్స్.
పాత రూల్స్.
రండి. ఎందుకంటే కొంచెం రిటైల్ వాళ్ళు కూడా ఎక్కువ అడుగుతున్నారు.
వావ్. ఎండలకి ఈ న్యూస్ హాయిగా ఉంది సార్ మాకు.
అడుగుతున్నారు అన్న, రిటైల్ కూడా ఇవ్వు ఇవ్వు అని. సో దగ్గరగా ఉన్న వాళ్ళైతే ఈవినింగ్ 5 తర్వాత రండి, పర్వాలేదు.
ఓకే సార్. Sure sir.
సరే, ఇప్పుడు వచ్చేసి మీకు చూపిస్తున్నాను ప్యూర్ కాటన్ లో first best item.
Okay sir. So నిజంగా
స్పెషల్ ఐటమ్ ఇది వచ్చేసి ఈ దీంట్లో అన్ని డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది ఐటమ్.
Digital prints.
కానీ మనం ఇస్తున్నాము మంచి స్పెషల్ ప్రైస్, కేవలం 279.
Cotton లో digitals.
ఏమేమి Designs ఉండబోతున్నాయి ఏంటనేది కంప్లీట్ గా ఆల్ డిజైన్స్ చూపిస్తాను.
Yes sir.
మాక్సిమం బండిల్ 20 వస్తాయండి. 20 కలుపుకుంటే బెస్ట్, ఎందుకంటే డిజైన్స్ అన్ని మారుతాయి, different గా ఉంటాయి, కలర్స్ మారుతాయి, మీకు మంచిగా సేలింగ్ అనేది జరుగుతుంది.
All కలుస్తాయి.
లేదు అన్న మేము ఇంట్లో ఇప్పుడే స్టార్ట్ చేసామనుకుంటే అన్నిటితో పాటు ఒక 10 కావాలన్నా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. కలర్స్ కూడా ఒకసారి వాచ్ చేద్దాము.
Okay sir.
చూడండి, ఇప్పుడైతే మీకు డిజిటల్ మ్యాచింగ్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. చూడండి, ఫోటో కూడా చాలా డిఫరెంట్ గా ఉంది, బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
Yes sir.
ఇది ఫస్ట్ design.
Same డిజైన్లో.
ఓకేనా? First Design.
Yes sir.
ఇది వచ్చేసి సెకండ్ డిజైన్. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. Second design.
Second design.
Second design. Next వచ్చేసి థర్డ్ డిజైన్.
Third design.
ఇది కొంచెం బాందిని స్పెషల్ బాతిక్ స్టైల్ లాగా ఉంది.
Okay sir.
Third design. అన్ని కూడా కన్ఫ్యూజ్ లేకుండా చక్కగా మీకు నెట్ నెట్ ప్రకారం సెట్ to set గా చూపిస్తున్నా చూడండి.
ఇలా మనకి క్రాసింగ్ లైన్స్ చాలా బాగున్నాయి. Brick yes sir, brick Rama green. Okay, pencil art design.
ఇది ఒక design. ఇది బాతిక్ స్టైల్.
బాతిక్స్ ఇట్లా మనకి క్రాస్ లైన్స్ డిజైన్ అనేది పైన చూడండి, చక్కగా ఫోటో కనిపిస్తుంది.
Batik style.
Border pattern flower.
ఓకేనా?
Yes sir. 3 designs watch చేసాం sir.
Next వచ్చేసి
Fourth one border pattern అంతా కూడా leafy design, zigzag lines and colours కూడా చాలా బాగున్నాయి సార్ అసలు.
fourth one. ఓ ఇదైతే ఏదో జిగ్జాగ్ స్పెషల్గా ఉంది చూడండి. Colours matching అన్నీ కూడా. ఓ చెక్స్ చూడండి, ఫొటోస్ కూడా వస్తాయి ప్రతిదీ, చక్కగా ఫోటో కూడా ఉంటుంది.
ఆల్ ఓవర్ చెక్స్, పోచంపల్లి చక్కగా బిగ్ బార్డర్.
ఇది బాతిక్ స్పెషల్ అనిపించింది ఐటమ్ చూడండి, బాతిక్ స్పెషల్.
Yes sir. ఓవరాల్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇక మీనా బుట్ట.
నెక్స్ట్ వన్ పర్పుల్ మీనా బుట్ట.
అసలు ఎంత క్లారిటీగా ఉందో డిజైన్, ఎంత బాగుందో, చాలా స్పెషల్గా ఉంది.
పళ్ళు సార్ అసలు అదిరిపోయింది.
Next Pochampally, 2 colours design,
Yes sir. Super maroon and మనకి వచ్చరికి sky blue lines border design కూడా చాలా బాగుందండి.
zigzag border చాలా డిఫరెంట్గా ఉంది item. Lines border,
పింక్ అండ్ మనకి గ్రీను. Yes sir.
లతల design.
ఇప్పుడు మ్యాంగో బుట్ట ఎంత పెద్దది వచ్చిందో పళ్ళులో. వెరీ నైస్.
ఇది ఒక స్పెషల్. అంటే టోటల్ గా 20 శారీస్ వస్తాయండి.
ముగ్గు ప్యాటర్ను.
ఒక బండిల్కి 20 శారీస్ వస్తాయి.
అంటే 10 డిజైన్స్.
చక్కగా 10 డిజైన్స్, 20 Saris తీసుకోండి.
Yes sir.
అన్ని డిజైన్స్ చూసారు కదా, అద్భుతంగా ఉంటాయి. కేవలం ₹279, 20 into ₹280.
Yes sir.
లేదు అన్న ఒక 10 చాలనుకుంటే మాకు చెప్పండి. 10 అంటే 5 డిజైన్స్ కలిపి నేను పార్సిల్ వేస్తాను.
Yes sir.
So next ఇప్పుడు పట్టు శారీ ఒక స్పెషల్ ఐటమ్ ఉంది, మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను.
Sure.
చూసారు కదా, నెక్స్ట్ రేపు అప్డేట్ అయితే కంప్లీట్ పట్టు శారీస్ ఇస్తాను. ఒకరోజు అయితే కంప్లీట్గా కాటన్ శారీస్ చేద్దామండి. సో నెక్స్ట్ వీడియో కూడా రెడీగా ఉండండి, మీకోసం పట్టు స్పెషల్ వీడియో నెక్స్ట్ రిలీజ్ అవుతుంది. సో ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మీరు షాప్ విజిట్ చేయండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మన సూరత్ బాంబే నుంచి కొత్త కొత్త వీడియోస్ ఏమొస్తున్నాయి ఏంటి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఎండ ఉంది కదా, ఫుల్గా బాగా ఎండాకాలం ఉంది కాబట్టి మ్యాక్సిమం మార్నింగ్ పూట రండి, చక్కగా ఫ్రీగా వర్క్ అంతా ఫినిష్ చేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. లేదంటే ఈవినింగ్ 3-4 తర్వాత రండి. నెక్స్ట్ మీకైతే రాలేని పక్షంలో ఏమేమి కావాలో చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి ఫాస్ట్గా. సో మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి గుడ్ బై చెప్తూ మళ్ళీ స్పెషల్ వీడియోతో welcome చెప్దాం. Okay, thanks for watching this video.